Lipstick palette ఏ కలర్?
ఈ లిప్స్టిక్ బ్రష్ తీసుకొని జస్ట్ అవుట్ లైన్ వేసి అనుకుని లిప్ బామ్ వేసుకుంటా.
అవుట్లో ఇదే అనేది.
కాదు కాదు, ఇది లైట్గా లైట్గా తీసుకోవాలి, అప్పుడే పింక్ షేడ్ వస్తుంది.
ఈ బ్రౌన్ వద్దు. ఆహా ఆహా
ఆగండి, ఇది బ్రౌన్ లాగా రాదు. ఇది తీసుకొని ఫస్ట్ కొంచెం లైట్గా. ఓకే, ఇప్పుడు ఇది తీసుకోండి అంతే.
అసలు అనట్లేదు పా. అవును, మూతుంది 100 వంకలు ఇస్తుంది. ఇది పెట్టుకో కదా కొంచెం ఈ షేడ్ వస్తుంది.
మళ్ళీ లిప్ గ్లోస్ వస్తే ఇది ఎక్కువ అయింది.
అందుకే అప్పుడు అవసరం లేదు బ్లౌజ్ ఎందుకు, షైనింగ్ కోసమా?
లిప్ గ్లోస్ చేస్తే బాగుంది. లిప్ గ్లోస్ ఎప్పుడే దీంట్లో కవర్లో
లిప్ గ్లాస్ ఎక్కడ ఉంది? హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇప్పుడైతే మేము ముకుందా జ్యువెలర్స్కి వెళ్తున్నామండి. ముకుందా జ్యువెలర్స్లో నక్షి ఆఫర్ పెట్టారనమాట. సో అలా ఒక వీడియో చేసుకొని బాగుంటాను ఇంకొక హారం కూడా తీసుకొద్దాం అనుకుంటున్నాము. ఒక 4 తులాల్లో అనుకున్నాం, బాగుంటే 4 తులాల్లో. అక్కడికి వెళ్ళాక సునీత వీడియో కాల్ చేస్తాను, సునీత వీడియో కాల్ చేస్తాను అనమాట.
ఓ
లేదా నా ఫొటోస్ పంపిస్తాను, తను చూసి సెలెక్ట్ చేస్తాను అనమాట. ప్రజెంట్ అయితే వెళ్తున్నాము.
చేయపోయాను వాళ్ళకి.
yodha యోధాకి ఇంకా జ్యువెలరీ అంత పెట్టా బాగుంటుంది, అక్కడ పెట్టి చూస్తాం. ఒకసారి నిలబడు. హాఫ్ సారీ ఎలా ఉందండి, బాగుందా?
అటు కొంచెం.
లైటింగ్ మీకు డల్ వస్తుందా?
ఉంది కదా. డాడీని జరగమను.
అవునండి, ఇక్కడికి వచ్చి వచ్చింది. సో ఇది వచ్చేసి ఆరెంజ్ పింక్ కాంబినేషన్లో వసుధా కల్చర్లోంచి తీసుకున్నాము.
కోచర్
అదే కల్చర్ అని అంట నేను. సో తనే ఇస్తుంది ఎప్పుడు, చాలా వరకు చాలా ఇచ్చింది yodha వాళ్ళకి. సో అక్కడ నుంచి తెప్పించుకున్నాం అనమాట. ఇది కస్టమైజ్ చేసి ఇచ్చారండి. తను మాకు కావాల్సిన విధంగా తను పంపించింది. కలర్స్ దీంట్లో నేను సెలెక్ట్ చేసుకున్నాను. మీకు కూడా కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద డిస్క్రిప్షన్లో తన డీటెయిల్స్ ఇస్తాను, ఒకసారి మీరు కనుక్కోవచ్చు.
ఇట్లా
స్టార్ట్ చేసావా? 4Kనా? ఓకేనమ్మా, బాగుంది తల్లి. చెప్పులు వేసుకుంటే ఇక నిండుగా వస్తుంది కదా. నైస్. లైటింగ్ వచ్చింది అసలు. మేము అక్కడ దిగుతాంలే ఫోటో. బాయ్. పద పద పద, చెప్పులు అటు వేసుకో.
దా మమ్మీ.
వాళ్ళ మమ్మీ ఎదురొస్తుంది అనమాట ఎప్పుడు మాకు. Bye friends.
Bye.
ఏంది దుప్పటిచ్చినావు? కచ్చిపడ దుప్పట్లానే ఉంది. వస్తున్నా. చెప్పులు వేసుకోవా? ఓకే, వేసుకున్నా ఆల్రెడీ. ఎట్టున్నాయి నా చెప్పులు? ఎప్పుడు నీకు అట్లా ఉంటాయి.
పాతయే బాగున్నాయి నీట్గా చూడటానికి.
సర్లే, నీకు అలానే అనిపిస్తుంది. తీసింత ఇక్కడ నుంచి మా ఇంటి దగ్గర నుంచి చాలా దగ్గర అండి, నాకు నియర్ బై మాకు ముకుందా జ్యువెలర్స్ అనమాట. అంటే మేము ఉండేది వనస్థలిపురం కాబట్టి మాకు కొత్తపేట చాలా దగ్గరే ఇక్కడ నుంచి. ఓకే,
ఇవే పైకి పెట్టు.
కొంచెం పైకి
అలాగే.
చూసారా, ఇప్పుడు ఇలా ఉంటుందన్నమాట. చిన్న చిన్నవి కూడా చాలా సెన్సిటివ్గా ఉండి తీసుకోవాలన్నమాట కొన్ని మా yodha విషయంలో. హారం ఎలా ఉందండి, బాగుందా? మీరు వెంటనే రండి, విజిట్ చేయండి. ఈ మంత్ 5th నుంచి 13th వరకు మాత్రమే అనమాట. సో నక్షీలో మీరు విఏ మీద ఓన్లీ 9.99% మాత్రమే. ఓకేనా?
రెడ్ అవసరం లేదు, అవసరం లేదు.
అవసరం లేదు. ఇయర్ రింగ్స్ కూడా తీయాలి.
హోల్ ఉందా లేకపోతే
అసలు ఎంత మంచి కలెక్షన్ పెట్టామో చూడండి ఇక్కడంతా. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, జస్ట్ కొంచెం పెడుతూ వస్తున్నాం ఇప్పుడే మేమైతే. హీస్ ప్రవీణ్, మా పర్సనల్ ఛానల్లో వస్తుంది. సో మొన్న వచ్చాడు కదా షార్ట్లో.
పట్టుకో.
సో ఇదంతా మా సెలక్షన్ అయితే వచ్చేసి ప్రవీణే సెలెక్ట్ చేశాడు. ఇది మా నిఖితా మేడం కూడా చూస్తారు కాబట్టి మ్యామ్ ప్రవీణే సెలెక్ట్ చేశాడు. ఇవన్నీ కూడా ప్రవీణే పెట్టాడండి, ఎవ్వరికీ సంబంధం లేదు, ప్రవీణే.
అన్ని గుంపులో గోవిందలో కొట్టుకోపోతాయి.
గుంపులో పోయింది కాదు, నాకు ఇక్కడ మైక్ ఉంది, నీకు లేదు, నీ ఇష్టం.
కేపీహెచ్బి ఉంది, కాంటాక్ట్ అవ్వండి మేడం కేపీహెచ్బి.
సో ఇక్కడ ఉదయ్ బీభత్సంగా తీస్తున్నాడు వీడియోస్. యాక్చువల్గా 15 సెకండ్స్ వీడియో ఇప్పుడు నాకు అర్జెంట్ కావాలి. హలో, సినిమా చేస్తున్నావు ఏంటి ఇప్పుడు?
లేదు సార్, అయిపోయింది.
కానీ అయిపోయిందా? ఇంకా పంపించేసేయండి. వడ్డానం షార్ట్స్ వచ్చినాయా?
ఆ వడ్డనం షార్ట్స్
వచ్చాయిగా. అనిల్, వడ్డానం షార్ట్స్ ఇవి నిన్న నేను మాట్లాడింది అన్నీ కలిపి రావాలి ఒక 15-20 సెకండ్స్లో.
6 5 o'clock వరకు, 5:30 వరకు కంపల్సరీ.
ఇక్కడ ఎలా ఉంటుందంటే, రేపు ఆఫర్ అనుకోండి, ఇవాళ మేము షూట్ చేయాలి, కానీ వాయిస్ చిన్నగా చెప్పాలి జనం వినపడకుండా.
మళ్ళీ
అది చాలా టాస్క్ ఉంటుంది నాకైతే.
లాస్ట్
ప్రవీణ్ చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, అది వేరే. ఏది ఇయర్ రింగ్స్ మాటీలు కూడా.
రెండు బ్యాగ్ మాటిలా
ఇది చౌకర్ లాంటిది వేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. ప్రజెంట్ అయితే హారం ఇలా ఉంది, చౌకర్లా వేద్దాం అనుకుంటున్నాం.
ఇవి మొత్తం గీరిపోతున్నాయి. వేసుకుంటారు అమ్మ ఇంత బంగారం,
గోల్డ్ వేసుకోవద్దు, గోల్డ్ వేసుకోవద్దు, సింపుల్ ఒక చైన్ వేసుకోవాలి, చిన్న ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలి. మా యువతకి అలా ఉండాలన్నమాట.
ఎంత ప్రశాంతంగా ఉంటుందో.
ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువ గోల్డ్ హెవీ ఉండద్దు, గోల్డ్ ఉండద్దు, మేకప్ ఉండద్దు. ఏంటిది మా ఆనంద్కి ఆపోజిట్. ఇదిగో ఇంకోటి తీసుకొచ్చింది మా ప్రవీణ్. ఇది ఏంటంటే
ఇది ఓకేనా?
ఏం నాన్న అతిలోక సుందరి.
అతిలోక సుందరి అంట.
అది పెట్టాలా? తనకది
మా yodha డైలాగ్ చూసారా? ఏంటి నాన్న అతిలోక సుందర అంటుంది.
అది దీనికి దానికి మ్యాచ్ అవ్వదు కదా, మళ్ళీ పాలిష్ మ్యాచ్ అవ్వదు మళ్ళీ.
ఒకసారి పెట్టి చూస్తే తనకి కంఫర్ట్ లేదు.
అది జారిపోతుంది మనకి. ఒక అయ్యో ఇది పెట్టగానే అతిలోక సుందరి అంటుంది. జర కష్టం.
కొంచెం టైట్ ఉందా?
అక్క
ఒక్క నిమిషం అయిపోయింది.
ఏం
ఇది నేను కొంచెం పైకి పెడతాను,
తోమ్ తోమ్ తోమ్. ఓకే.
హారం పైకి పెడతా కొంచెం.
వద్దు ఇంకా పైకి
వద్దా? అంత స్పేస్ ఉన్నది
పాపిడి బిల్ల yodha పాపిడి బిల్ల ఓకేనా?
పెట్టిన తర్వాత ఓకేనా అంటే
అంటే కాదు, ఇంకొంచెం కిందికనాలా?
ఇట్లా ఉంటే బాగుంటుంది. ఇంత స్పేస్ కనబడుతుంది.
ఏది బాగుంది అంటున్నావు? అది జారిపోతుంది.
అది కవర్ అయిపోతుంది ఆ గ్యాప్ కవర్ అవ్వదు మళ్ళీ.
ఇది ఇది ఇట్లా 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 జారిపోతుంది అది. అప్పుడు అంత హెవీ కనిపిస్తుంది. దీనికి అది బాగుంది కానీ ఇది జారిపోతుంది. ఏది కదా, ఇదే బాగుంది అంటున్నాడు కదా ప్రవీణ్.
అది గ్యాప్ కూడా ఎక్కువ అయిపోతుంది ఇప్పుడు మధ్యలో.
అవును, ఈ షేప్ కనిపిస్తుంది కదా, అంటే సన్నది పెద్దగా కనిపిస్తుంది. వేస్తే ఏం కనిపిస్తుంది?
అది ఆమెకి ఇక్కడ కంఫర్ట్ లేక అదే అవుతుంది.
ప్రవీణ్ కోరిక మేరకు నెక్స్ట్ వస్తుంది. టోటల్గా ఒక్కసారి రౌండ్ ఇలా తిరిగి ఇలా అన్నప్పుడు సో నక్షి మేళా అని చెప్పేసి టైట్ అది వస్తుంది.
ఓకే, అర్థమైంది.
ఓకే, అర్థమైంది నీకు?
సెట్ అలా ఇప్పుడు సెట్ ఎలా సార్?
ఫైనల్గా అయితే ఫైనల్గా ప్రవీణ్ క్రెడిట్ కోసం నీకే, ప్రవీణే సెట్ చేశాడనమాట.
నేనే సెట్ చేశాను సార్. జ్యువెలరీ అంతా నేనే పెట్టాను అన్నమాట.
సో ఇప్పుడు మా చిన్న పాపకు కూడా ఒక 4 తులాల మంచి హారం కూడా ఇవ్వబోతున్నాడు.
కంపల్సరీ ఇద్దాం సార్, రేట్ కూడా తగ్గింది.
రేటు తగ్గింది, మంచి ఆఫర్ నడుస్తుంది. సో ఇదన్నమాట. ఎలా అనిపించింది మీకు? కొంచెం ఓకే. ఉదయరా ఎక్కడ వేద్దాం? ఆహా ఉంది yodha ఇట్లా ఒకసారి హ్యాండ్స్తో ఉంటుంది.
మౌంటేజ్ చేస్తాను. జస్ట్ మౌంటేజ్, ఫస్ట్ మౌంటేజ్, తర్వాత రివీలింగ్ చేస్తాను.
చూడు, ఫస్ట్ హ్యాండ్సా వడ్డానం ఏం చేస్తాం,
అవును సార్. ఆ జ్యువెలరీ ఇప్పటికీ 4 టైమ్స్ వచ్చింది అనుకుంటా sir.
అది రాని మనం వాళ్ళు పెట్టింది మనం ఇచ్చినాం.
Same Insta, same YouTube, same ఇదే. నిజంగా
ఫస్ట్ ఇది తీసుకో.
వడ్డానా వెనకాల కవర్ చేస్తారా?
ఏది?
హ్యాంగ్ అవుతుంది.
yodha ఫస్ట్ వడ్డానం దిలాను.
అవును.
ఇక్కడ వడ్డానం అనమాట.
ఒకసారి ఓపెన్ చేయండి, ఒకసారి ఓపెన్ చేయండి.
వడ్డానంకు మాత్రం ఇలా అంటాం తీస్తున్నాము స్లో మోషన్లో. కెమెరామ్యాన్ పనితనం ఎలా ఉందో మీరు కరెక్ట్గా ఇన్స్టాగ్రామ్లో చూడాలి. చెప్పండి.
లాస్ట్ టైం మేడం ఒక వీడియో వేసుకొని చేశారు చూసారా? లాస్ట్ టైం వచ్చినప్పుడు హారం ఆ సెట్ వెళ్ళిపోయింది అది.
పర్లేదు. అది కూడా వెళ్ళిపోవాలని ఇప్పుడు కూడా వెళ్ళిపోద్ది.
అంతే.
One more ఒకసారి.
వన్ సెకండ్, ఇది కనిపిస్తుందా? రైట్, మిడిల్ పెట్టుకున్నాను.
3, 2, 1 start.
Last time ఉన్నది పోయింది, తను పెట్టుకున్నంత తీసుకున్నారు జ్యువెలరీ. ఇప్పుడు అటు తీసుకోవాలి, జ్యువెలరీ కూడా మంచిగా కనిపించాలి. సో లాస్ట్ టైం yodha వేసుకున్న జ్యువెలరీ సేల్ అయిపోయింది. ఇప్పుడు వేసుకుంది ఎవరు తీసుకుంటారో నేను కూడా చూస్తూ ఉండాలి. చాలా అంటే చాలా బాగుంది, లుక్ అయితే అదిరిపోయింది. అంటే హారం కూడా అంత, అంటే బ్రైడల్ సెట్ కావాలనుకున్న వాళ్ళకి ఇప్పుడు ఈ నక్షి ఆఫర్లో తీసుకొని పక్కన పెట్టుకోవడం బెటర్. సో అంటే ఆగస్ట్లో, అక్టోబర్లో ఆ టైంలో ఏమైనా ముహూర్తాలు ఉన్నాయి తీసుకోవాలనుకునే వాళ్ళు ఇప్పుడు తీసుకోవడం చాలా బెటర్ అని నా అభిప్రాయం.
Bangles.
ఇయర్.
జుట్టు జుట్టు ఇట్లా, ఇట్లుంది కదా, ఇలా అని ఇలా పెట్టుకొని ట్రై చేయి. జరుగు ఒకసారి. ఇక్కడ కాదు, ఇక్కడ మాటలు పెట్టారు కదా నా చూడు, ఇలా అని ఇట్లా ఇది పెడుతున్నట్టు. ఇక్కడ ఇది పెట్టుకో, జస్ట్ పిన్ ఉంది ఇక్కడ, ఇట్లా ఇట్లా పట్టుకో అని ఇట్లా అనేసి పైన పైన ఇలా అనేసి అంతే. తర్వాత తీసేసే. అర్థమైందా? ఇట్లా పెట్టుకున్నట్టు కదా, ఇట్లా పెట్టుకొని ఇలా తీసేసినట్టు. ఇంకా అది కంఫర్టా?
హెయిర్ కొంచెం.
ఓకే.
కాదు సార్, అందరూ మీరే వస్తారు మరి. చిన్న సునీల్ అన్న సరే అనిల్ అన్న వస్తలేడని ఫీల్ అవుతున్నారు కెమెరా.
చెప్పండి. ఎంతసేపు ఉంటావు అట్లా? కానీ
ఇంకా మళ్ళీ సార్ ఇంకొకసారి ఇక్కడ సార్ ఈ హెయిర్.
అది ఉండని ముంగుర్లు
చలో.
ఏంటది?
ముంగుర్లు. ఒకసారి పెట్టి హ్యాండ్ ఒకసారి చూసుకో నువ్వు, నేను రాను కదా.
ఒకసారి హ్యాండ్ తీసేసాను. ఒక్క నిమిషం.
రెండు ఒకసారి రెడీ.
3, 2, 1 open. కొంచెం పైన పైన నేను
కొంచెం మమ్మీ తర్వాత పూర్తిగా వదిలే, కనిపించాలి కదా.
ఒకసారి వదిలిన ఒకసారి హ్యాండ్ తీసేసాను. వెనకాల నుంచి బ్యాక్ తిరిగి అలా
ఫొటోసా వీడియోను స్లో మోషన్ రెడీ కదా.
వీడియో స్లో.
బ్యూటిఫుల్ హ్యాండ్ లాగా రావాలి, ఇది బ్యూటిఫుల్ హ్యాండ్ రావాలి. షూటింగ్ అంటే అనుకుంటాం కానీ అది ఇష్టంగా చేస్తేనే అందరి ముందు వస్తుంది అనమాట. మనం ఎంత బలవంతం పెట్టినా అది లోపల నుంచి ఫీలింగ్ ఇంతమందిలో రావాలి, ఇంతమందిలో చేయాలంటే నిజంగా చాలా కష్టంగా అనిపిస్తుంది. మామూలుగా మాట్లాడటం వేరు, కెమెరా ముందు మాట్లాడటం వేరు. కెమెరా ముందు మాట్లాడుకోవచ్చు, కష్టంగా ఉంటుంది.
మామూలుగా అంటే ఎంతనా మాట్లాడతాం, కెమెరా ముందు మాట్లాడమంటేనే కష్టంగా,
అండ్ అలాగే ఇంతమంది ముందు కూడా మన పని మనం చేసుకుని వెళ్ళిపోవాలనేది ఒక టాస్క్ లానే ఉంటుంది. బట్ కానీ ఎంచుకున్న రంగం అది కాబట్టి ముందుకు వెళ్ళిపోవడమే
కష్టంగా అయినా ఇష్టంగా చేసుకోవాలి అంతే.
అది. సో yodha వేసుకునే డ్రెస్ చూసారు కదా, మీకు ఇందా చెప్పాను కదా, బాగుంది కదా. ఇది వచ్చేసి వసుధా కల్చర్లో తీసుకోవడం జరిగింది. సో వసుధా కల్చర్ ఆల్రెడీ yodhaకి చాలాసార్లు తను ప్రమోషన్ కోసం ఇచ్చింది వీడియో, తను డ్రెస్సెస్ పంపిస్తూ ఉంటుంది. బట్ మేము కూడా కొన్ని కొన్ని పర్చేస్ చేసుకుంటాము, కొన్ని ప్రమోషన్ కోసం వస్తుంది. ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, బ్యూటిఫుల్గా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో తనకి సంబంధించిన డీటెయిల్స్ ఇస్తాను, చూడండి.
సో మొత్తానికైతే షూట్ అయితే ఇలా జరుగుతుంది. అదైతే ఆయన తీస్తున్నాడు. ఓవరాల్గా వీడియో ఎలా వచ్చిందో మీకైతే నేను పెడతాను, తప్పకుండా చూడండి.
Thank you.
Thank you.
Bye.
Cameraman ఉదయ్తో, Mukunda ప్రవీణ్తో, మా మేనేజర్ అనిల్ రెడ్డితో, నేను విత్ yodha. ఓకే అండి, Yodha say bye. Here here, bye.
Bye.